Hi viewers, welcome to Veni Beauty Tips cooking. ఈరోజు వీడియోలో అత్తరాసలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇవి ఫంక్షన్ కానీ మనం ఎప్పుడైనా పెళ్ళిళ్ళ సారీలు కానీ బాగా ప్రిపేర్ చేసుకుంటారండి. అండ్ మనము yearly one or two times మనము స్వీట్ రెసిపీ కూడా చేసుకుంటాము ఫెస్టివల్స్కు. సో నాగుల చవితికి బాగా చేసుకుంటారండి మా సైడు. సో ఇలా కొలతగా బియ్యం నానబెట్టి ఇలా హాఫ్ డే నానబెట్టండి, ఆరు వన్ డే నానబెట్టచ్చండి. దాని తర్వాత వడగొట్టాలండి కన్నాల గిన్నెలో వాటర్ పోయేంత వరకు. వడగట్టిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ని యాడ్ చేసుకో, లేకపోతే మనము మిల్క్ అయినా పంపించండి బియ్యం పిండి మిల్లుకు. సో నేనైతే రోటీ ప్రిపరేషన్ చేశానండి. సో మాకు అవైలబుల్ దొరికింది, సో ఇలా చేశాను. సో ఎలా దంచాలో అంతా చూపిస్తాను చూడండి, పదండి వీడియోలోకి. సో ఇలా అంతా మనము రోట్లో పోసి దంచుకోవాలండి. చాలా బాగుంటాయండి టేస్ట్, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. సో మనము మిక్సీ పెడితే మెత్తగా అవ్వడము, క్రిస్పీగా రాకపోవడము ఉంటుంది. సో ఇందులో అయితే క్రిస్పీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా దంచుకోవాలండి, ఓపిక ఇద్దరైతే ఉండాలి. సో ఇలా దంచామండి మేము మొత్తం. ఫస్ట్ వాయి అండి ఇది, వాయిల వారుగా మనం దంచుకుంటూ జల్లు పెట్టుకుంటూ ఉండాలి. సో ఇది చాలామంది తెలిసే ఉంటుంది చూడండి. సో మా సైడ్ అత్తరాసలు అంటారండి. సో ఇంకో సైడ్ గారెలు కూడా అంటారు కదండి. సో అదండి. సో మా అమ్మ దంచుతూ ఉందండి మా కోసం. సో మీ అందరి కోసం కూడా షేర్ చేయాలనుకుంటున్నాను, చాలా రోజులైంది. సో ఇప్పుడు నాకు టైం కుదిరిందండి. సో ఇలా చేసాను చూడండి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టు channel like the button అండి. సో ఇలా ఫస్ట్ వాయి అంతా మెదిగిన తర్వాత జల్లి పెట్టుకోవాలండి, మనకు తెలిసిపోతుంది. సో మెదిగినది మెదిగినది లేనిది లైక్ ఇలా జల్లి పెట్టడానికి రెడీ అయిందా లేదనేది మనకు తెలిసిపోతుందండి. సో మీ అమ్మమ్మ గారికి అండ్ మీ అమ్మగారు తెలిసే ఉంటాయి చూడండి, చాలామంది వీడియో చూసేవాళ్ళు తెలియని వాళ్ళకైతే. సో ఇదండి, ఇలా ఉంటలు కట్టింటాయి, మనం ఇలా స్మాష్ చేసుకొని జల్లి పెట్టుకోవాలి. సో చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి, బియ్య పిండి. ఆ బియ్య పిండితో ఇంకా చాలా మనము కారాలు అవి ఇవి చేసుకోవచ్చండి. సో త్వరలోనే వీడియో చేస్తానులేండి. సో ఈ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. నచ్చే వాళ్ళైతే నచ్చిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి అండ్ సజెషన్ కూడా ఇవ్వండి. సో ఇది ఎలా దంచుకోవాలండి, సెకండ్ వాయి కూడా దంచుతూ ఉన్నాను చూడండి. సో నైంటీ పర్సెంట్ నేనే దంచానండి. సో ఇలా దంచుకోవాలండి. సో అందరికీ రోడ్డు అవైలబుల్ ఉండదులేండి, ఉండేవాళ్ళు ఇలా చేసుకోండి, లేని వాళ్ళు కూడా మిక్సీతో బాగుంటుందండి. ఇప్పుడు మిల్లులు కూడా అవైలబుల్ దొరుకుతున్నాయి కదా. సో అదండి. సో ఇది సెకండ్ వాయి కూడా మెదిగింది చూడండి. మెదగడం మీన్స్ జల్లె పెట్టడానికి రెడీ అయిందని. సో అదండి, పిండి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలి బెల్లంతో. చూడండి పిండి అంతా రెడీ అయిపోయింది. సో లైటింగ్ సరిగా లేదండి, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
ఫోటో తీసుకోవాలంట ఫోటో.
సో ఇదండి బెల్లము. మనం ఒక కేజీ బియ్యానికి కేజీ పావు బెల్లం యాడ్ చేసుకోవచ్చు అండి.
ఆ.
తీపి ఎక్కువ కావాలన్నప్పుడు కేజీని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేయండి. సో బెల్లం అనేది మన ఇష్టం అండి. సో కేజీ బియ్యానికి కేజీ బెల్లం యాడ్ చేయండి.
ఎంత కలిపినా సరిపోతుంది.
సో ఆ తర్వాత మన ఇష్టం తీపు. సో ఇలా మనం ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి, టూ గ్లాసెస్.
పెద్దత్త ఫోన్ చేసింది వస్తానామని.
కేజీ బెల్లం యాడ్ చేశానండి నేను.
పొద్దుటూరు అత్త.
ఇళ్ళ
So two glasses water add చేశాను.
ఏమా
కట్టెల పొయ్యి మీద చేశానండి ఇది
బాగా పడుతుంది
మేము
కూడా.
కరెక్ట్గా అంతా.
సో పాకం సో ఇలా ఒక ప్యాన్
మా ఇంట్లో చెప్పిన ఒకనాడు పోయి పోయి
మాదైతే సచ్చానా.
పెట్టేసి వాటర్ వేసి ఇలా బెల్లం యాడ్ చేయండి.
అప్పుడు ముసలో వేసిన పోయి లే. రెండు నెలలు రాదంట.
సో ఇలా ఇలా దంచుకోండి. సో రో రోకలతోనే దంచానండి. సో ఇట్లా హై ఫ్లేమ్లో
ఆ.
పోతాదేమో అనుకుంటే దేవుడు అనేవాడు నాకు ఇక్కడ
ఉడికించండి పాకం అనేది.
ఆ.
చూడండి, మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసి పాకం గట్టిగా అయ్యేంత వరకు మనం టెస్ట్ చేసేయాలండి. సో మరి ముదురుగా చేయొద్దు, మరి లేతగా చేయొద్దండి. సో పాకం అయితే బాగా కుదిరిందండి. సో అలా టెస్ట్ చేస్తూ ఉండాలి. సో ఇలా ఇట్లా పిండి యాడ్ చేయండి. డైరెక్ట్ పాకంలో కన్నా తక్కువ యాడ్ చేసుకుని ఇంకా ఈవెన్ నువ్వులు అయినా మనం యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. సో మేమైతే యాడ్ చేయలేదండి. కొబ్బరి నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవి కూడా ఎలా చేయాలో చెప్తానులేండి త్వరలోనే. సో ఇలా పాకం గట్టిగా రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం పిండి వేసి యాడ్ చే యాడ్ చేసుకుంటూ మనం ఇలా కలబెడుతూ ఉండాలండి. సో చూడండి, అదే అండి ప్రాసెస్. చూడండి చూడండి ఎలా రెడీ అయిపోతుందో. భలే ఉన్నాయండి, టేస్ట్ బాగా కుదిరాయి. సో ఇంకా నా ఛానల్లో ముగ్గులు, beauty tips, cooking and Hanuman videos and blouse designs videos ఉన్నాయండి. ఒకసారి చూడండి. ఛానల్ ఓపెన్ చేసి మీకు నచ్చితే చూడండి, ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ the button అండి. సో నచ్చకపోతే నాకు సజెషన్స్ ఇవ్వండి. సో అలా కలిపెడితే అలా వేసుకుంటూ ఉండాలండి పిండి. చూడండి చూడండి ఎలా రెడీ అయిపోయా. సో మీరేం భయపడకండి, పైన పిండి ఇంకా అవ్వలేదండి. కలబెడుతూ ఉంటే అంతా కలిసిపోతుందండి. అలా కలబెడుతూ ఉండండి. చూడండి ఎంత బాగా రెడీ అయిందో పాకం. చూడండి చూడండి అలా కలబెడుతుంటే అంతా రెడీ అయిపోయింది కదా. సో అదండి, ఎందుకంటే ఒకటి రెండుసార్లు వీడియో చూడలేడు తెలియని వాళ్ళైతే చూడండి. సో అదండి, ఇలా పాకం ఒక టెన్ డేస్ తర్వాత చేశానండి. కొన్ని నేను అప్పుడప్పుడు చేశాను. సో టెన్ డేస్ తర్వాత పిండి ఇదండి. సో మనం ఒకసారి గట్టిగా సమ్మర్ కదండి, సో గట్టిగా ఆరిపోయినట్టుగా ఉంటుంది. మనం ఏదో ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, బయట బట్ట కట్టి పెడతాం కదా, నూలు బట్ట. సో ఇలా మనం పాలేసి పిస్ లైక్ పాలేసి అంతా స్మాష్ చేసుకోవాలండి. సో తక్కువ యాడ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా కలిసిపోతుందో. కాచిన పాలు చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, సో అలా యాడ్ చేసుకోండి ఎప్పుడైనా అలా అనిపిస్తే. మనం ఓపికగా ఇలా ఆర ఆరిన పాకాన్ని కూడా మనం మొత్తం స్మాష్ చేసుకుంటే వస్తుందండి. బట్ అంత ఓపిక ఉండదు కదా, కొంచెం పాలు అయితే సపో పాలు సపోర్ట్ తీసుకుని మనం ఇలా ఈజీగా అనుకోవచ్చండి. చూడండి అయిపోతుంది, చూడండి స్మాష్ అయిపోతుంది.
ఇది పెద్ద బ్రహ్మ విద్య కాదండి, మనం అన్నీ చేసుకోవచ్చు, ఓపిక ఉండాలండి అది అంతే. కానీ మన చేతులతో స్వీట్ రైస్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్ తింటుంటే మన కళ్ళ మీద వాళ్ళ హ్యాపీనెస్ వేరు కదండి. సో అలా అనుకునే వాళ్ళంటే చేసుకోండి ఓపికగా. బయట తినేదానికన్నా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిదండి. ఇవన్నీ అవైలబుల్ దొరికేవే కదా అండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో అందరూ చేసుకోవచ్చు. సో చూడండి, అలా రెడీ చేసుకోండి కొంచెం కొంచెంగా. చూడండి, ఇలా చూసుకొని ఇంకొన్ని యాడ్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి అంతే. కొంచెం కొంచెంగా చేసుకొని అంతా ఒకటేసారి అవ్వదండి పాకం ఎప్పుడు. సో గుర్తుపెట్టుకోండి, కొంచెం కొంచెంగా చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ మనము చేసేటప్పుడు అంతా కలబెట్టుకోవచ్చండి. ఇది అప్పుడప్పుడు చేస్తే ఏం కాదులేండి. సో మనం గ్యాప్ తీసుకుని అయినా పాకం వన్ ఆర్ టూ మంత్స్ అయినా ఉంటుందండి. సో మనము ఏదైనా మనం అన్నీ ఒకటేసారి అయిపో స్వీట్ అని అనేటప్పుడు మనము సపరేట్గా బట్టగట్టి పెట్టచ్చండి. ఈవెన్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. సో అలాంటి టైంలో ఇలా మనము పాలు యాడ్ చేసుకొని చేసుకోవాలి. లేకపోతే వెంటనే ఈరోజు పాకం బట్టి నెక్స్ట్ డే చేసే దానిలోకైతే అవసరం లేదండి. సో మీకు తెలిసిపోతుంది కదా. సో దాన్ని ఇలా రెడీ చేసామని మేము ఇప్పుడు కాలుస్తూ ఉన్నాం. సో ఇలా ప్యాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. సో ఇక బొరుగులు అండి, ఏం లేదు ఆయిల్ అవి. సో కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి. సో ఇలా రెడీ అయిపోయింది. మా చెల్లి అంతా మొత్తం స్మాష్ చేసి పడేసింది. సో ఇప్పుడు నా రెడీ అండి. షేప్ చేసి మేము వేసి యాడ్ చేయాలి. ఇట్లా వాటర్ పెట్టుకోండి. సో ఆ తర్వాత ఇలా పాకం తీసి మనం రౌండ్ చేసి హోల్ పెట్టేటప్పుడు ఇలా వాటర్తో అద్దుకోండి. సో ఈజీగా అవుతుందండి. సో అలా హోల్ పెట్టేసుకోవాలండి. అదే అండి అసలు అంతే అండి, simple recipe. So first two రాలేదండి, తర్వాత మా అమ్మ దిష్టి తీస్తే బాగా వచ్చాయి. ఫస్ట్ టూ అయితే షేప్లెస్గా వచ్చాయండి. చూడండి ఎలా ఉన్నాయో, బొండాలు ఉన్నట్టున్నాయండి. నెక్స్ట్ బాగా వచ్చాయండి. ఇలా చూస్తూ ఉంటే నోరు ఊరుతుందండి. సో మీకు కూడా అలానే ఉందా? సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి వీడియో చూసిన తర్వాత. అంతే కదండి, స్టోర్ బియ్యంతో చేసుకోవచ్చండి ఇవి. సో నేను స్టోర్ బియ్యం యాడ్ చేశానండి. సో అందరికీ అన్నీ అవైలబుల్ దొరికే ఇంగ్రీడియంట్స్ వచ్చే తొందరగా చేసేసుకోండి మీరు కూడా రేపు మన్నాడు. సో ఇలా వచ్చాయి చూడండి షేప్గా. సో ఏదో అలా వచ్చాయి చూడండి. సో అదండి. సో రెడీ అయిపోయాయి. మేమైతే బాగా తింటూ ఉన్నాము ఇంకా. సో ముగ్గులన్నీ కూడా ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. కావాలన్న వాళ్ళు చూ మీ ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చండి. షార్ట్ పెట్టాను, లాంగ్ వీడియో పెట్టానండి. సో ఇలా రెడీ చేసామండి. సో అదండి. సో రెడీ అయిపోయాయి. సో చలో బాయ్ అండి. సో ఫాలో అవ్వండి ఛానల్, అంతే అండి ఈ వీడియోలో. సో మీరు ట్రై చేయండి ఒకసారి.